హాయ్ అండి. లోయలో పడ్డ ఆర్టీసీ బస్సు అరవై మంది ప్రాణాలు గాల్లో. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. ఘాట్ రోడ్ అంటేనే భయంకరమైన మలుపులతో కూడి ఉంటుంది. అలాంటి ఘాట్ రోడ్లో ప్రయాణించాలంటే చాలా మందికి భయం వేస్తూ ఉంటుంది. ప్రమాదకరమైన మలుపులను దాటాలంటే వాహన డ్రైవర్లు ఎంతో అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా చిన్న పొరపాటు చేసినా వాహనంలో ఉన్న వారి ప్రాణాలు గాల్లో కలిసినట్టే. అతివేగం, ఓవర్టేక్లు చేయకుండా వెళ్లాల్సి ఉంటుంది. ఏమాత్రం తొందరపడినా ప్రమాదం జరగడం ఖాయం. అయితే ఇవన్నీ అందరికీ తెలిసిన కొందరు మాత్రం ఇలాంటివేవి పట్టించుకోకుండా వాహనాలను నడుపుతూనే ఉంటారు. అలాంటి వారే ప్రమాదాలకు కారణమై ప్రాణాలు తీస్తూ ఉంటారు. తాజాగా ఓ ఘాట్ రోడ్లో జరిగిన బస్సు ప్రమాదం చూస్తే ఇదే నిజం అనిపిస్తుంది. మహారాష్ట్రలోని నాసిక్లో జరిగిన బస్సు ప్రమాదానికి సంబంధించిన లైవ్ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. మహారాష్ట్ర నాసిక్లో మంగళవారం ఘోర బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. విహారయాత్రకు వెళ్లిన ఓ బస్సు సత్పురా ఘాట్ రోడ్లో ప్రయాణిస్తోంది. అందులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు అంతా సంతోషంతో పక్కనే ఉన్న ఘాట్ రోడ్ పరిసరాలను ఆస్వాదిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఘాట్ రోడ్లో ముందు వెళ్తున్న లారీని ఓవర్టేక్ చేసిన బస్సు అదుపు తప్పి నేరుగా లోయలో దూసుకెళ్లింది. మూలమలుపు వద్ద వేగంగా లారీని ఓవర్టేక్ చేసిన బస్సు డ్రైవర్ ఆ బస్సుపై కంట్రోల్ తప్పాడు. దీంతో బస్సు అదుపులో అదుపు తప్పి లోయలో పడింది. ఈ ఘటనలో బస్సులో ప్రయాణిస్తున్న ఇద్దరు చిన్నారులు అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యారు. బస్సులో దాదాపు అరవై మంది ప్రయాణికులు ప్రయాణిస్తుండగా యాభై ఎనిమిది మందికి గాయాలైనట్లు అధికారులు వెల్లడించారు. గాయపడిన వారిని హుటాహుటిన లోయలో నుండి బయటకు తీసుకువచ్చి ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు డాక్టర్లు తెలిపారు.